अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
కేశంపేట, తలగొండపల్లి, ఆమంగల్, ఆమంగల్.
ఎమ్మెల్యే గారికి శాలువతో సన్మానం కార్యక్రమం చేస్తారు. మరి అదేవిధంగా అసిస్టెంట్ మినిస్టర్ గారు
ఆమెను ఇబ్బంది పెడుతున్నాను.
అసిస్టెంట్ మినిస్టర్ గారికి శాలువతో సన్మానం చేస్తారు.
అన్నా అన్నా
మరి అదేవిధంగా ఎస్ఎంఎల్ గారు బాబా సాహెబ్
కృతజ్ఞత
ఎక్స్క్యూజ్ మీ, కొద్ది సైడ్ ఇవ్వ.
కూడా పెరుగుతుంది. లాభమా నష్టమా?
వేరే రక వేరే ప్రయోజనాలు ఉంటాయి.
అది మీ దగ్గర మీకైతే
జరగాలి దేశాలకు
సార్.
ఇప్పుడు సూచి ఎమ్మెల్యే గారికి సన్మానం చేస్తారు.
మంచిగా చూసుకో, బస్సు మళ్ళా రాకుండా చూసుకో, ఎక్కేటాడు చూసుకో బస్సు. మళ్ళీ ఇంకోటి ఏడు పట్టుకొచ్చి
అన్నా మీరు కొద్దిగా
సూచన డైనమిక్ లీడర్.
కమిషనర్ కూడా ఉన్నాడు చూడు, వేయండి కమిషనర్కి వేయండి. జబర్దస్త్. ఏ బస్సు పోతాను ఇక్కడ పంప అర్జుననా ఆపద్ బాంధవుడు.
అరే
మరి మన జిల్లా మన డిపోని రంగారెడ్డి జిల్లాలో కలపాలని మన శంకరన్న గారిని, మన డిపోని రంగారెడ్డి జిల్లాలో కలపాలని మన అన్నగారికి రంగారెడ్డి రీజియన్లో కలపాలని.
ఈ రీజన్ ఈ రీజియన్ చేంజ్
ఈరోజు మన షాద్నగర్ డిపో బస్ స్టాండ్ నుంచి వేరే డిపో బస్సులు వచ్చేటట్టు మాకు అనుమతి తీసుకొని ఈరోజు అంటే మన షాద్నగర్ పట్టణంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి వేరే నాగర్ కర్నూలు కానీ, వనపర్తి కానీ, గద్వాలు కానీ ఇట్లా వేరే ఊర్లకు వెళ్ళటానికి జడ్చర్లకు వెళ్ళి మార్చ మారాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి ఎమ్మెల్యే గారు చాలా ప్రోద్బలించి మనల్ని ఈరోజు వేరే డిపో బస్సులు ఇక్కడికి వచ్చేటట్టు చాలా కృషి చేశారు. వారికి ధన్యవాదాలు. అలాగే మా డిపో యందు కూడా చాలా మాకు చాలా సహకరిస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే కొత్త బస్సులు తెప్పించారు, అలాగే కొంతమంది స్టాఫ్ కూడా తెప్పించారు. కాకపోతే అది షార్టేజ్ అనేది ఇంకా పూర్తిగా పోలేదు. దానికి కూడా ఇంకా మాకు ఎమ్మెల్యే గారు చాలా సహకరిస్తున్నారు మాకు డ్రైవర్స్ తెప్పించడంలో. మాకు ఇంకా డ్రైవర్స్ తెప్పిస్తే ఇంకా అన్ని ఊర్లలో కూడా మేము బస్సెస్ ప్రొవైడ్ చేయడానికి మాకు ఉంది కాబట్టి దానికి ఎమ్మెల్యే గారు సహకరిస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. అలాగే మాదొక చిన్న విన్నపము ఎప్పటి నుంచో ఉంది. ఒకటి మా స్టాఫ్కి రెస్ట్ రూమ్ అనేది కొరతగా ఉంది. అంటే అది సార్ ఫండ్స్ సార్ ఫండ్స్ ద్వారా ఇస్తా అన్నారు. అది త్వరలో ఇస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అలాగే మాకు అన్ని విధాల ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
మన స్థానిక ఎమ్మెల్యే గారు మన డిపో మేనేజర్ చెప్పినట్టుగా
మేకాగూడ గ్రామం బస్సు సౌకర్యం కల్పిస్తున్న మేకాగూడ సంగిగూడ ఉమ్మడి గ్రామాలకి వయా దూస్గల్, జేపీ దర్గా, తుమ్మల దర్వా, మేకాగూడ, సంగిగూడ బస్సు బస్సు సౌకర్యం కల్పిస్తున్న ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజే అర్జునన్న గారికి మరియు విశ్వప్ప గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకోటి, ఈ బస్సు ఈ బస్సును గత పదిహేను సంవత్సరాల వరకు ముందు నడిచేది బస్సు. ఈ పదిహేను సంవత్సరాల నుంచి బస్సు సౌకర్యం లేక చుట్టుపక్కల గ్రామాల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ ఇబ్బందులను మనం దృష్టిలో పెట్టుకొని ఒకసారి అన్న షాద్నగర్ డిపో నుంచి ఈ రకంగా బస్సు సౌకర్యం కల్పిస్తే బాగుంటుందన్న. ఇది మేకాగూడ సంగిగూడనే కాదు, దీంతో పాటు పది ఊర్లు కవర్ అవుతుందన్న అని ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇది సక్సెస్ అవుతుందా సూచ్య అంటే సక్సెస్ చేసే బాధ్యత నేను తీసుకుంటా అన్న అని చెప్పిన. ఎందుకంటే ఇది ఒక ఊరు కాదు, పది ఊర్లు కవర్ అవుతున్నాయి కాబట్టి చుట్టుముట్టు ఉన్న పది గ్రామ అన్ని గ్రామాల ప్రజలందరూ ఈ బస్సుకు సహకరించి ఈ బస్సు విజయవంతం అయ్యేటట్టు నేను అన్నగారికి చెప్పిన మాటకు అన్నగారు మన మీద నమ్మకం పెట్టుకొని ఈ దీనికి సహకరించినందుకు ఇది సక్సెస్ అయితే రానున్న రోజులో ఇంకో ట్రిప్ ఎక్స్ట్రా పెంచుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఆర్టీసీ వాళ్ళకి మనం అడగంగానే పనిచేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ దీనికి సహకరించి ముందుకు సాగాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ముందు ఆర్టీసీకి.
చాలా సంతోషం. మన షాద్నగర్ డిపో డిఎం గారు కానీ, ముఖ్యులు ఉద్యోగస్తులు కానీ, ప్రయాణికులకు ఏ ఇబ్బందులు వచ్చినా, ఏదైనా సమస్యలు చెప్తే స్పందిస్తూ మరి గ్రామాలలో ప్రయాణికుల యొక్క ఇబ్బందులు తొలగిస్తున్నందుకు ప్రత్యేకంగా డిఎం గారికి, సిబ్బందికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. మనందరికీ తెలుసు, గతంలో ఆర్టీసీ కార్మికులు, బస్సులు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముఖ్య భూమిక పోషించింది ఆర్టీసీ, ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఆర్టీసీ వాళ్ళు అన్ని వాళ్ళ జీవితాలతోని చెలగాటం ఆడిండ్రు కొందరు ప్రభుత్వ ప్రభుత్వంలో ఉన్న పార్టీలు నాయకులు. ఆ రోజు ఒక్క మాట చెప్తున్నా పత్రికా సోదరులతో కూడా, బ్రతిమిలాడితే కూడా బస్ ఎక్కలే, బ్రతిమిలాడితే బస్ ఎక్కలే. ఇలా బలవంతంగా బస్ ఎక్కేటట్టు చేసింది. బలవంతంగా బ్రతిమిలాడితే బస్ ఎక్కలేదు, ఇలా బలవంతంగా బస్ ఎక్కుతున్నారు. ఈ పరిస్థితి ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రవీణ రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ అన్న, ముఖ్యమంత్రి రేవంత్ అన్న, మీరందరూ కూడా ఎప్పటికప్పుడు ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నాయకుడు ఇలా మేము మా నాయకులను, మా కార్యకర్తలను, మా నాయకులను ఎప్పటికప్పుడు నేను వారితో విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మనం సర్వీస్ ఇవ్వాలి, సర్వీస్ ఇవ్వాలి. ఒక మారుమూల గ్రామం సూక్య నాయకుడంగా మా సత్యన్న, మా యాదన్న వీళ్ళందరూ కూడా, మా డిప్యూటీ సర్పంచ్ వీళ్ళందరూ కూడా మా బస్ వేయాలని చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ ముఖ్యంగా ఒక్కటి గ్రహించాలి, అందరు ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా అందరు విజ్ఞులే. ఇవాళ బస్సులు ఏమని గ్రామాల అని నేను అంటా ఉన్నాను. అందుకే ఉద్యోగస్తులకు, ప్రయాణికులకు కూడా సౌకర్యార్థం కాబట్టి నేను తప్పకుండా మనము మహబూబ్నగర్ రీజన్ కాకుండా రంగారెడ్డి రీజన్ మార్చడానికి సాయశక్తుల కృషి చేస్తా. అది ఉద్యోగస్తులకు కూడా కొద్దిగా లాభం కూడా జరుగుతుంది. కాబట్టి మీరు ఇచ్చిన బాధ్యత, మీరు ఇచ్చిన విజ్ఞప్తి తప్పకుండా నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తా. ఒక్కసారి ఏదైతే స్టాఫ్ రూమ్ అన్నారు, నేను ఆ రోజు మాట ఇచ్చిన, కానీ కొద్దిగా ఎస్డిఎఫ్ లా పెడదామంటే నిబంధనలు ఒప్పుకోలేరు. కాబట్టి నేను తప్పకుండా ఏదో ఒక నిధుల నుంచి ఆ యొక్క స్టాఫ్ రూమ్ తప్పకుండా నిర్మాణం చేయడానికి ప్రయత్నం చేస్తా. వీలైతే ఒకసారి ఏదైనా కార్యక్రమం ఉన్నప్పుడు రాష్ట్ర రవాణా శాఖ మంత్రిని తీసుకొచ్చి ఇంకో కొన్ని కార్యక్రమాలు మనకు బెనిఫిట్స్ అయ్యే కార్యక్రమాలు తీసుకోవడానికి ఓ గంట రెండు గంటలు తప్పకుండా ఈ డిపోకు ఆర్టీసీ రవాణా శాఖ మంత్రి తీసుకురావడం ఖాయము. ఏదైనా ఉంటే నాకు కూడా కొన్ని బాధ్యతలు కూడా నెరవేరుతాయి, మీకున్న ఇబ్బందులు తొలగిస్తాం. కాబట్టి ఆయన ఒక ఒక రేపు మార్చు ఏదైతే బడ్జెట్ సెషన్ ఉంటుందో ఆ బడ్జెట్ సెషన్ లోపలే సార్ మా రాష్ట్ర రవాణా సంస్థ ఉద్యోగస్తులు కూడా ఆదుకోవాలని చెప్పి కూడా మీరు విజ్ఞప్తి చేయడానికి ఒక అవకాశం కూడా కల్పిస్తానని చెప్పి మీ అందరితో మనం ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
కొబ్బరికాయ కొట్టిండు ఆల్రెడీ.
ఇట్లే వస్తాయి ఇక.
డ్రైవరే లేడు లోపల, డ్రైవర్ లేడు.
నా కాలు దొక్కుతున్నారు. ఆటో బావా చేతులేపాకు.
ఓకే రండి.
ఇంకేంది?
Okay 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 done.
మీరు వస్తుర్లే, వస్తుర్రు. మా కెమెరా పెద్దది, గేర్ బాక్స్. చిన్న నువ్వు సైడ్ అయిపో.
చలో ఫోటో తీసుకోండి ఫైనల్.
ఏ సీను
అన్నా ఓలా
అరే
బాబర్ భాయ్. अब अच्छा आ रहा है वैसी टेरो
అర్జున్ భాయ్ జర్రా ఇంకా జరగాలి.
भाई.
ఉన్నారు లేరా బాబు, అందరు పిలుస్తారు.
అన్నా అవునా అన్నా అన్నా.
మన లీడర్లు తర్వాత దిగొద్దు కానీ అన్ని పాత ముఖాలే ఉన్నాయి.
అందరు అందరు వెనక్కి జరుగుండి, అందరు మారుతారు. వెనక్కి జరుపు, అందరు వెనక్కి జరుపు జరుపు. అలా అట్లా అలా.
షాద్నగర్ డిపో నుంచి మేకగూడ, సంగిగూడ విలేజ్కి ఒక కొత్త సర్వీసును ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన ఎమ్మెల్యే గారు ఇనాగ్రేషన్ చేశారు. అలాగే షాద్నగర్ బస్ స్టాండ్ నుంచి అంటే వివిధ ప్రాంతాలకి నాగర్ కర్నూలు కానీ, కర్నూలు కానీ, వనపర్తి కానీ, గద్వాల కానీ అట్లాంటివి డైరెక్ట్గా వెళ్ళటానికి బస్ సౌకర్యం ఇన్ని రోజులు లేవు. దాని గురించి దాని గురించి గాను వేరే అదర్ డిపో బస్సెస్ అంటే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల డిపో బస్సులు కూడా వయా షాద్నగర్ వచ్చేటట్టు కొన్ని ట్రిప్పులు అరేంజ్ చేయడం జరిగింది. వాటి టైమింగ్స్ కూడా ఇచ్చాము. ఆ టైమింగ్స్ ప్రకారము బస్సులు వస్తాయి. సో మనకి ఇప్పుడు షాద్నగర్ బస్ స్టాండ్ నుంచి అన్ని ఊర్లకు కూడా లాంగ్ పోయే వాళ్ళకు కూడా సౌకర్యం అనేది ఏర్పాటు చేయగలిగిన ఈ అవకాశాన్ని ఈ ప్రజలు వినియోగించుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాము. ఇంకా ఎక్కువగా డిమాండ్ ఉంటే ఒకవేళ ఇంకా బస్సెస్ పెంచేయడానికి కూడా మేము కృషి చేస్తాము. ఇప్పుడు ఏర్పాటు చేసిన బస్సులని ప్రజలు వినియోగించుకుంటారని చెప్పేసి ఆశిస్తూ
షాద్నగర్ నియోజకవర్గంలో కొన్ని గ్రామాలు నేషనల్ హైవే మీద ప్రయాణికులకు అసౌకర్యంగా ఉందని చెప్తే ఈ యొక్క కొన్ని ఎక్స్ప్రెస్ బస్సులను బైపాస్లకే స్టాప్ పరిమితం కాకుండా ఇవాళ లోపలికెళ్ళి డిపోకి వచ్చి ప్రతి మండల హెడ్ క్వార్టర్, ఫరక్నార్ మండల హెడ్ క్వార్టర్, నందిగామ మండల హెడ్ క్వార్టర్, కొత్తూరు మండల హెడ్ క్వార్టర్లో బస్సులు ఆపడానికి ఈ యొక్క కొన్ని ఎక్స్ప్రెస్ బస్సులు దాదాపు పదిహేను నుంచి ఇరవై బస్సులు కూడా ఇక్కడికి మళ్లించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మేకగూడ, సంగిగూడకు బస్సు ప్రయాణ సౌకర్యం లేకుండే వారికి కూడా ఆ సౌకర్యం ఏర్పాటు చేయాలన్న ఒక సదుద్దేశంతో ఈ డిపోకు పంతొమ్మిది కొత్త బస్సులు తేవడం జరిగింది, కొత్త స్టాఫ్ కూడా తేయడం జరిగింది. వాళ్ళ గతంలో బలవంతంగా బస్సు ఎక్కుండంటే కూడా ఎక్కపోయేవారు, ఇవాళ ప్రయాణికులే బలవంతంగా బస్సు ఎక్కు అంటే ఆర్టీసీలో ఎంత మార్పు వచ్చింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వచ్చిన తర్వాత, ఈ రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్ వచ్చిన తర్వాత ఎంతో మార్పు వచ్చింది. కాబట్టి దినదినం ఈ ఆర్టీసీని అంచెలంచెలుగా పెద్ద ఎత్తున బాగా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఈ యొక్క ఇవాళ బలవంతంగా అంటే అదే, ఇప్పుడు బలవంతంగా అందరు బస్సు ఎక్కుతున్నారు, అప్పుడు బ బతులాడితే ఎక్కపోయేవాళ్ళు. కాబట్టి ఇవాళ ఉచిత ప్రయాణం మేము ఆ సౌకర్యం కల్పించినందువల్ల ప్రతి మహిళ ఈ యొక్క ఉచిత ప్రయాణ బస్సు ఎక్కడం జరుగుతూ ఉంది. కాబట్టి బస్సుల కొరత కూడా కొంత ఉంది కాబట్టి అందుకే ఈ పంతొమ్మిది బస్సులు తేవడం జరిగింది. ఇలా సిబ్బంది కూడా ఈ ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఆర్టీసీ ముఖ్య భూమిక పోషించినప్పుడు ఏదైతే ఆశించి తెలంగాణ తెచ్చుకున్నామో వారి జీవితాల మీద నీళ్లు జల్లిరు తప్ప గత ప్రభుత్వం. ఇప్పుడు వాళ్ళ హృదయాలలో కానీ వాళ్ళ కళ్ళల్లో సుఖకాంతులు కనబడతా ఉన్నాయి. ఆర్టీసీ సిబ్బంది కూడా త్వరలోనే వారి చిన్న చిన్న అవసరాలు ఉన్నాయి, వారు కూడా పూర్తిగా ఆదుకుంటుంది ఈ ప్రభుత్వం. రాష్ట్ర ముఖ్యమంత్రి వారు, రాష్ట్ర ముఖ్యం రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు కూడా చిత్తశుద్ధితో ఉంది. ఈ ఆర్టీసీ వ్యవస్థను ఇంకా బలోపేతం చేస్తాం. ఇవాళ హైదరాబాద్లో కూడా పొల్యూషన్ లేని ఎలక్ట్రానిక్ బస్సులు కూడా తేవడం జరుగుతుంది. కొన్ని ఎలక్ట్రానిక్ బస్సులు కూడా మనకు కూడా రావడం కూడా ప్రయత్నం చేస్తాం.